క్రితం కురిసిన భారీ వర్షాలకు వచ్చిన వరద కారణంగా కాగిత రామచంద్రపురంలో ఎన్ఎస్పి కాల్వకు గండి పడిన గండిని మరమ్మతుల పనులను పరిశీలించేందుకు తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మాచ్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ సీనియర్ నాయకులు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ ఏర్నేని వెంకటరత్నంబాబు, మాజీ ఎంపీపీ వంగవీటి రామారావు, కోదాడ నియోజకవర్గం మరియు నడిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు గండిపడిన ప్రాంతాన్ని జరుగుతున్నటువంటి మరమ్మతు పనులను పరిశీలించడం జరిగింది. తదనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు అవగాహన లేనటువంటి వ్యాఖ్యలను ప్రజలు, రైతులు నమ్మొద్దని, గండి మరమ్మతులు భవిష్యత్తులో పునరావృతం అవ్వకుండా దృఢంగా ఉండేటట్లుగా ఏఈ, జేఈ పనిని చేపడుతున్నారని అన్నారు. మరో రెండు మూడు రోజుల్లోనే నీళ్లు వదిలే విధంగా పనులు చేపడుతున్నట్లుగా తెలిపారు. గత ఎమ్మెల్యే రైతులకు గెటప్లు వేసి తానే సొంతంగా ట్రైనింగ్లు ఇచ్చి ధర్నాలు చేయించడం అనేది హాస్యాస్పదంగా ఉందన్నారు. రాష్ట్రంలోని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిత్యం రైతులు మేలు కోరే పార్టీని గుర్తు చేశారు. ఇటు కార్యక్రమంలో ఈఈ కృష్ణ కిషోర్, నడిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హూత్కూరు వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ యాతకుల జ్యోతి, మాజీ జెడ్పీటీసీ బాణాల కవిత, రావెల్లి కృష్ణ, ఆవుదొడ్డి ధనమూర్తి, నాగిరెడ్డి లింగారెడ్డి, దేవబతిని రమేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డీప్ కట్ మా ప్రాసెస్లో మేము ఉన్నాం. నేను ఇప్పటికి కూడా మనం ఏంటంటే వీలున్నంత వరకు ఇప్పుడు నూట పదిహేను రెగ్యులేటర్ వరకు వాటర్ పెట్టి స్టాండప్ చేసి ఆ పైన జాన్పాడ్ బ్రాంచ్ కెనాల్ కానీ ఆ పైన మేజర్లు కానీ వాటర్ ఇస్తూనే ఉన్నాం. అట్లనే వన్ ఫిఫ్టీన్ కింద కూడా మనకి వన్ ట్వంటీ సెవెన్లో ఉన్న డీప్ కట్ వరకు కూడా మోటార్లో కూడా వాటర్ సప్లై చేసి సేవ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కింద ఖమ్మం కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చూసుకుని దాని ప్రకారం మేము ఫర్దర్ యాక్షన్.
రైతుల నుంచి మీకు ఏమైనా ఒత్తిడి వస్తుంది సార్? ఇంకా కావట్లేదు.
మరి ఫోన్ చేస్తారు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఫోన్ చేస్తారు, చెప్తున్నారు. మేము కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాం, మనం కంప్లీట్ చేస్తున్నామని చెప్తున్నాం. అవకాశం ఉన్నంత వరకు మేము వాళ్ళకి కూడా కోఆపరేట్ చేసి వాటర్ అందించే ప్రయత్నం చేస్తాం. మా ప్రాసెస్లో మేము ఉన్నాం. నేను ఇప్పటికి కూడా మనం ఏంటంటే వీలున్నంత వరకు ఇప్పుడు నూట పదిహేను రెగ్యులేటర్ వరకు వాటర్ పెట్టి స్టాండప్ చేసి ఆ పైన జాన్పాడ్ బ్రాంచ్ కెనాల్ కానీ ఆ పైన మేజర్లు కానీ వాటర్ ఇస్తూనే ఉన్నాం. అట్లనే వన్ ఫిఫ్టీన్ కింద కూడా మనకి వన్ ట్వంటీ సెవెన్లో ఉన్న డీప్ కట్ వరకు కూడా మోటార్లో కూడా వాటర్ సప్లై చేసి సేవ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కింద ఖమ్మం కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చూసుకుని దాని ప్రకారం మేము ఫర్దర్ యాక్షన్.
రైతుల నుంచి మీకు ఏమైనా ఒత్తిడి వస్తుంది సార్? ఇంకా కావట్లేదు.
మరి ఫోన్ చేస్తారు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఫోన్ చేస్తారు, చెప్తున్నారు. మేము కూడా వాళ్ళకి చెప్తా ఉన్నాం, మనం కంప్లీట్ చేస్తున్నామని చెప్తున్నాం. అవకాశం ఉన్నంత వరకు మేము వాళ్ళకి కూడా కోఆపరేట్ చేసి వాటర్ అందించే ప్రయత్నం చేస్తాం.
ఉనికి కోల్పోతున్నాం అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చి రెండు నలుగురు నెమడ పెట్టుకొచ్చి కాలువలో దిగి పొలాలు చుట్టం కాలువలు చూస్తున్నారు. పొలాలు ఎండితే సహజం. ఎట్లాంటి పెద్ద పాతిక పెద్ద పాతిక మంది మీద చేస్తున్నా పొలాలు ఎండే సహజం అది. మరి దానికి ప్రభుత్వం ఏం చేయలేదు, లేకపోతే మంత్రి ఏం చేయలేడు, ఎమ్మెల్యే ఏం చేయలేడు. మరి చేసే పని పని తెలుస్తుంది. హెలికాప్టర్లు వచ్చి పొలాలన్నీ చూసుకుని వెళ్ళటం, మరి అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వటం, రెండు కాళ్ళు ఇక్కడ కూడా కార్లగూడెం దగ్గర కూడా కాలువ తెగిన దానికి యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ కూడా పైపులు వేసి డ్యూటీ కింద మరి చేయడం జరుగుతుంది. ఇంకా ఎంత చేసినా జేఈ గారు అనేది అంటే ఇంకా మూడు రోజుల్లో మేము పని పూర్తి చేయగలుగుతామండి అని చెబుతున్నారు. మూడు రోజులు కాదు ఇంకా వారం పట్టినా స్టాండర్డ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది దీనికి. ఎందుకంటే మళ్ళా తెగినా ఈ మట్టి అంతా రైతుల పొలాల్లో పోయి పొలాలన్నీ కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి గట్టిగానే చేయాలి పని. జేఈ గారు కానీ ఏఈ గారు కానీ దీనికి సంబంధించిన ఇంజనీర్లు అందరూ కూడా ఒక రోజు ఆలస్యమైనా గట్టిగానే చేయండి. నష్టం వచ్చింది ఏదో నష్టం వచ్చింది, నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా పూడ్చాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఆ నష్టపోయిన పొలాలన్నిటి కూడా నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. మన మంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికోసం భయపడాల్సిన పని లేదు. ప్రతిపక్ష నాయకుడు చెప్పేది మనం ఉరుకులు పెట్టాల్సిన పని లేదు. ఆయన వాళ్ళు చేసిండు కోదాడ టౌన్లో పంతొమ్మిది లక్షలు తీసుకుపోయి మరి రోడ్లు వేసిండు. రమ్మనండి ఒక తడ నేను చూపిస్తే ఎంత క్వాలిటీగా వేసిండో నేను చెప్తాను. విమర్శించడం తేలిక, చేయటం కష్టం. ఇవన్నీ కూడా ఆలోచించుకుని ప్రతిపక్షంగా ప్రతిపక్ష పార్టీగా ఆయన సపోర్ట్ చేసి ఇక్కడ అధికారులు కానీ వాళ్ళ కానీ మెప్పించి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏం తొందరపడి ఒక టిప్పరు రెండు టిప్పర్తో అయ్యే పని మాదు. ఇది అప్పుడు మనం నుంచుంది కూడా పెద్ద బంద్ ఏరియా అంట, మరి దీనికే వచ్చి మట్టి పట్టిందని అంట.
డిఈ గారు కానీ క్వాలిటీ క్వాలిటీ వాళ్ళని అందరూ చెప్తున్నారు. రెండు రోజుల్లో ఇది యుద్ధ ప్రాతిపదికన పని పూర్తి చేసి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు ఇవ్వడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశిస్తున్నారు. ఉత్తమ్ పద్మావతి గారు అధికారులను ఆదేశిస్తున్నారు. అదేవిధంగా మరి ఈ రోజు ముత్యాల బ్రాంచ్ కెనాల్ ఏదైతే కర్కాలగూడెం దగ్గర పడిన యూటీ ఏదైతుందో అది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం మరి Mutyala branch canal water release చేస్తున్నారు. అదేవిధంగా ముత్యాల బ్రాంచ్ కెనాల్ వాటర్ రిలీజ్ చేయడం వల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానగర్ రైతులందరూ కూడా ఆ వాటర్ లీకేజ్ ద్వారా వచ్చిన వాటర్ మోటార్ ద్వారా పెట్టుకొని వాళ్ళు పంటలు రక్షించుకోవడానికి చెప్తున్నారు. అదేవిధంగా ఉత్తమ్.